తాతయ్య గారు నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. నాగేశ్వరరావు, పి నాగేశ్వరరావు.
పి నాగేశ్వరరావు గారు. తాతయ్య గారు, ఇప్పుడు chandrababu naidu గారు అధికారంలోకి వచ్చి సంవత్సరం పరిపాలన పూర్తయింది, ఎలా అనిపించింది?
పరిపాలన చాలా బాగుందండి. అంటే ఇంకా చేయాల్సింది చాలా ఉంది. ఇప్పుడు చేసిన పనులన్నీ కూడా జనకాలు సానుకూలంగా ఉన్నాయి. ఎందుకంటే ఆయన అధికారంలోకి వచ్చే ముందు ఏమేమి చెప్పాడో అవి ప్రకటనలు అన్నీ జరిగిపోతున్నాయి. రేపు ఆగస్టు పదిహేనుకి ఉచిత బస్సు, ఆ తర్వాత ఆటో కార్మికులకు కూడా ఇళ్ల స్థలాలన్నీ ఆర్థిక ఉపాధి కల్పిస్తారని కూడా చెబుతున్నారు. దీనివల్ల ఏంటి, రాను రాను పరిపాలన విధానం చాలా బాగుంటుంది.
బాబు, మరి కొంతమంది వ్యతిరేకత వచ్చింది, దౌర్జన్యాలు పెరిగిపోయాయని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
అవన్నీ ఉట్టి మాటలండి. ఎందుకంటే నీ మీద నాకు ఏంటంటే ఏదైనా నీ మీద ద్వేషం ఉంటే ఆ భావంతో చెబుతున్నా తప్ప వాళ్ళు అధికారం చేస్తున్న వాళ్ళే. పరిపాలన విధానం చూస్తే ఆ మాటలు రావు, ద్వేషంతో ఉంటేనే ఆ మాటలు వస్తాయి. అది పద్ధతి కాదు. వాళ్ళు ఎలాగ ముందుకు రావాలనుకుంటే వాళ్ళు మంచి పనులు మంచి మాటలు చెబితేనే వాళ్ళకి ఆ విధానం కలుగుద్ది. అది పొరపాటున జరగదండి. chandrababu naidu గారు కూటమి ప్రభుత్వం ఉన్నంత వరకు న్యాయమైన విధానాలు జరుగుతాయి తప్ప అన్యాయమైన విధానాలు జరగవు.
బాబాయ్, మరి గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డిని చూశారు, ఇప్పుడు chandrababu naidu గారిని చూశారు. ఈ సంవత్సరంలో ఎలాంటి మార్పులు గమనించారు మీరు?
చాలా మార్పులు ఉన్నాయండి. అప్పట్లో ఆయన చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. ఇవాళ chandrababu naidu చెప్పిందే చేస్తున్నాడు, చేస్తానని చెబుతున్నాడు. ఇప్పుడు అప్పట్లో మూడు వేలు పింఛను ఇచ్చారు, ఇవాళ నాలుగు వేలు పింఛను ఇచ్చారు, వికలాంగులు ఆరు వేలు ఇస్తున్నారు. భగవంతుడు సహకరిస్తే ఇంకా పెంచుతానని కూడా అంటున్నారు. ఎందుకంటే జన సానుభూతి వాళ్ళకు ఉండేటట్టు ఏదైనా చేయగలుగుతారు. అలా చేయగలిగే నమ్మకం జనానికి ఉంది. కూటమి ప్రభుత్వం చేస్తారండి.
బాబు గారు, ఇప్పుడు మీ పెన్షన్ వస్తుందా?
నాకు పెన్షన్ లేదు, మా మిస్సెస్కి వస్తుందండి.
వస్తుందా? అన్న టైంకల్లా ఒకటో తరపున వచ్చినప్పుడు వస్తుందా? ఇబ్బంది ఏం లేదుగా?
ఏం లేదండి, అన్నీ బాగానే ఉన్నాయి.
బాబు గారు, నిన్న కాక మొన్న జగన్మోహన్ రెడ్డి పర్యటన చూశారు మీరు?
నేను చూశాను, అదే చదువుతున్నానండి.
అక్కడ ఒక కార్యకర్త టైర్ కింద పడి చనిపోయాడు. చనిపోయాడా?
దానికి వాళ్ళు ఏం చెప్పారు తెలిసిండి. ఆయన నా కార్యకర్తలు చెప్పారండి చచ్చిపోయాడని. దానికి ఒక పది లక్షలు ప్రకటిద్దాం అనుకుంటున్నాను. అప్పుడు వాళ్ళు ఆందోళన చేసి కారు ఆపమన్న ఆపలా, దానికి ఆయన తీసుకెళ్ళిపోయారు. ఏదైనా కార్యక్రమం పెడితే ఒక వెయ్యి మంది ఆ కార్యక్రమాన్ని సరిపోతుంటే పదివేల మందిని తీసుకొస్తాడు. అలాంటి ఇబ్బందులు నేను సృష్టిస్తున్నాను కాబట్టి అది మంచి పద్ధతి కాదని అందరు సూచిస్తున్నారు. అదండి. ఎందుకంటే ఆయన భావన కాస్త ఎలా ఉంటుంది అంటే మన సినిమాలు చూస్తుంటాం, ప్రతినాయకుడి విధానం పద్ధతిలో ఉంటుంది.
అవును.
ఆయనలో వాళ్ళ తండ్రి పాలసీ అసలు లేదండి ఆయనకి. వాళ్ళ తండ్రి గారు కూడా chandrababu naidu లాగా సమర్థంగా చేయగల సమర్థుడు.
అవునవును
ఈయనకి అది లేదండి. ఈయన ఎంతసేపు గోండాజీ విధానం. ఇవాళ మొన్న అసభ్యకరమైన మాటలు మాట్లాడారు, దానికి వాళ్ళ దానికి పవన్ కళ్యాణ్ బ్రహ్మాండంగా ఇచ్చారు స్టేట్మెంటు.
అవునవును.
ఇదండి
బాబు గారు, ఈ జరిగిన అంశం పైన జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా?
ఉంటుందండి. అంటే కొద్దిగా లేట్ అవుద్ది. ఇవాళ మద్యం పరిపాలన చేసే టైంలో మూడు వేల ఐదు వందల కోట్లు వీళ్ళు డబ్బు పేదవాళ్ళు బ్రాండ్లు మార్చి ఆ మందు ఇచ్చి జనాలు చంపేశారు. ఆ డబ్బుతోటే ఎలక్షన్లు పనిచేయారు పద్నాలుగు జిల్లాల్లో. ఇవాళ దాన్ని పెద్ద పెద్దవాళ్ళు వాళ్ళు జైల్లో ఉన్నారు, మీకు తెలిసేది, మేము చెప్పక్కర్లా.
అవునవును.
వాళ్ళకి ఏంటంటే రేపు వాళ్ళకి జైలు కూడా రేపు జూలై ఒకటి రెండు తారీఖు వరకు కూడా జైల్లో ఉంటారు వాళ్ళు. ఇవన్నీ కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళు సిఐడి ఆఫీసుల దగ్గర అడిగేటప్పుడు చెప్పట్లా, వీళ్ళ వెనకాల ప్రయాణం చేసిన వాస్తవాలు చెప్పాడు. ఆ వాస్తవాలు చెప్పబట్టి వీళ్ళు అరెస్ట్ చేయటం కుదిరింది. అదండి.
బాబు గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పర్యటనలో కొంతమంది ఫ్లెక్స్లు పెట్టుకొని రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేమే అధికారంలోకి వస్తాము, ఈసారి ఒక్కొక్కటి రప్ప రప్ప నరికేస్తామని చెప్పి మాట్లాడి బెదిరింపు చర్యలు బాధపడతా ఉన్నారు. ఇలాంటి వరకు ఏం చెప్తారు?
అది జరగదండి, అది అది జరగదు. ఈ బెదిరింపులన్నీ కూడా జనాన్ని భయపెట్టడానికి, జనం కూడా భయపడే స్థితిలో లేరు. ఇవాళ ఇవాళ ఈ పేపర్లో రాశారు, పదిహేను ఇరవై సంవత్సరాల కూటమి ప్రభుత్వం పరిపాలన చేస్తుంది, ఇంకా ముందుకెళ్తాం, ఎమ్మెల్యేలు ఏంటి ఎంపీలు ఏంటి మిగతా అధికారులతో కలిసి ప్రయాణం చేయాలి. అధికారులు ప్రజాప్రతినిధులు కలిసి ప్రయాణం చేస్తేనే సాధ్యపడతాయని వాళ్ళు వాళ్ళు చెప్తారండి.
బాబు, ఎలా ఉన్నాయి ప్రస్తుతం రోడ్ల పరిస్థితులు అవన్నీ ఎలా ఉన్నాయి?
రోడ్లు బాగా ఉన్నాయండి. అయితే కొన్ని కొన్ని చోట్ల ఏ పని అందరికి ఒకేసారి సాధ్యపడదు కదా, చాలా చోట్ల చేశారు. మన్ని ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల రోడ్లు వేయటం ఏంటి, వాళ్ళు కల్పించటం ఏంటి, ఇవన్నీ జరిగినాయండి. అది
బాబు, ఎలా ఉంది ఇప్పుడు chandrababu పరిపాలన? ఏమైనా రిమార్క్స్ ఏమైనా చూసారా?
రిమార్క్ ఇంతవరకు లేదండి. ఎందుకంటే చూస్తున్నాం కాబట్టి. నేను యాభై సంవత్సరాలు కమ్యూనిస్ట్ పార్టీలో నడిచా, ఎన్టీ రామారావు కావచ్చిన కాడి నుంచి ఈ పరిపాలన చూస్తున్నా. ఇప్పుడు ఆయన ఆశయాలతోటి ఈయన నడుస్తున్నాడు. మనం పదవుల్లోకి వచ్చిన ప్రజలకు పని చేయటానికి, పదవుల్లో ఉండి నాయకుడిగా నడవటానికి కాదు. ఏ ఒక్కరు అలా నడవటానికి వీలు లేదు, పని చేయాలని చెప్పి ఆ భావంతో నడిపిస్తున్నాడు, నడుస్తారు కూడా. ఇవాళ మన ఎమ్మెల్యే గారు కూడా అదే పరిస్థితిలో ప్రతి చోట, మరి మీకు తెలుసు, మూడు చోట్ల వంతులు కూడా శంకుస్థాపన చేశారు. ఇవాళ మార్కెట్లు కూడా దిగండి, మొన్నే జరిగింది అది. ఇవన్నీ కూడా చేస్తారు, చేయగల సమర్థులు. ఆ చేయగల సమర్థత chandrababu naidu ఒక్కడికే ఉంది. అనుభవం చేయాలి కాబట్టి. ఇప్పుడు మీరు కుర్రోళ్ళు, నేను పెద్దవాడిని, నా అనుభవం మీకు రాదు కదా, దాన్ని మీరు తీసుకొని చేస్తేనే అది ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది.
అంతేగా మరి.
బాబాయ్ గారు, ఇప్పుడు chandrababu naidu గారి హయాంలో అమరావతి రాజధాని పూర్తవుతుందా?
అవుద్ది, మూడు సంవత్సరాలు పూర్తి అవుద్ది. అమరావతి కూడా హైదరాబాద్ మించి నడుస్తుందండి.
మరి అమరావతి రాజధాని శ్మశానాల రాజధాని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు.
ఎందుకంటే ఆ రోజున అధికారం కోసం చేసిన పని అండి అది. దానికి ఆయన సహకరించాల. ప్రజల స్వేచ్ఛ కోరేవాడైతే అమరావతిని ముందుకు తీసుకురావాలి కదా. ఎట్టి పరిస్థితులు దాన్ని కానీ పోలవరాన్ని కానీ ముందుకు నడవడం వల్ల ఇవాళ ఈర్ష్భావే కదా. కొన్ని డిస్కో ఇళ్ళు కట్టారు. ఆ ఇళ్ళకి ఈయన నిర్మాణం చేసి ప్రజల సౌకర్యం కల్పిస్తే ఈయనకి పేరు వస్తుంది కదా. ఎక్కడెక్కడ కొన్ని వేల ఇళ్ళు ఆపేశారు. మరి అది ఈర్ష్భావం అంటారా, ప్రజాస్వామ్యం అంటారా?
ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఒక పక్కన సూపర్ సిక్స్ పథకాలు అవలంబిస్తూనే అభివృద్ధి పనులు ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తూ లా అండ్ ఆర్డర్ విషయంలో చాలా కేర్ఫుల్గా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ chandrababu naidu గారి పరిపాలన చూసిన తర్వాత బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేయడం మొదలుపెట్టేశాడు. ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ విషయాన్ని దెబ్బతీసే విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరు మనకు కనబడతా ఉంది. నిన్నగాక మొన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శ పేరుతో తన కార్యకర్త దగ్గరికి వెళ్ళినప్పుడు చేసినటువంటి హడావుడి ఒకసారి చూడండి. పరామర్శలకు వెళ్తున్నారో మరి దేనికి వెళ్తున్నారో చూసే ప్రజలందరికీ అర్థమవుతా ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యవహరించే తీరు చూడండి. ఆ పరామర్శ పేరు దగ్గరికి వెళ్ళడం, అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క తొక్కిసలాటలో జగన్మోహన్ రెడ్డి అభిమానులు అవ్వచ్చు, వీరాభిమానులు అవ్వచ్చు, కార్యకర్తలు అవ్వచ్చు, నాయకులు అవ్వచ్చు, it may be ఎవరైనా అవ్వచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి అక్కడికి ఏంది ఏంటి పరామర్శకి జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నప్పుడు అతని యొక్క అభిమానులు, వాళ్ళ కార్యకర్తలే ఆ యొక్క టా టైర్ కింద ఒక ఆయన చనిపోవడం పడి, ఇంకొకరు అక్కడ అకస్మాత్తుగా గుండె నొప్పి రావడం, రకరకాలు రావడం, చనిపోవడంతో ఇద్దరు కార్యకర్తలు చనిపోవడం జరిగింది. అంతేకాకుండా పరామర్శ పేరుతో అనేక మందికి గాయాలు కూడా అయినట్టు కొన్ని వార్తలు కనబడతా ఉన్నాయి. ఏంటి అసలు ఇది? లా అండ్ ఆర్డర్ విషయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా వ్యవహరిస్తున్నారో చూడండి. ఒక పక్కన కూటమి ప్రభుత్వం చాలా కేర్ఫుల్గా ఉన్నటువంటి ఈ యొక్క లా అండ్ ఆర్డర్ విషయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల మొత్తం లా అండ్ ఆర్డర్ అంతా కంట్రోల్ తప్పుతూ ఉంది. గత ఐదు సంవత్సరాల లా అండ్ ఆర్డర్ విషయంలో ఎలాగో జగన్మోహన్ కాపాడింది ఏమీ లేదు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక పద్ధతి ప్రకారం ఈ రోజున కూటమి ప్రభుత్వం ఈ యొక్క లా అండ్ ఆర్డర్ విషయంలో చాలా కేర్ఫుల్గా వ్యవహరిస్తూ హోమ్ మినిస్టర్ అనితా గారు కూడా చాలా శ్రద్ధ వహిస్తూ ఉండంటే ఈ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పనికి ఈ రోజున ఈ దౌర్జన్యాలు, అరాచకాలు మళ్ళీ పెరిగాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పనులే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి నాంది పలికాడు. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు రానివ్వండి, ఒక్కొక్కడికి సినిమా చూపిస్తామంటూ, రప్ప రప్ప తలలు నరుగుతామంటూ, మేక తలలు నరికినట్లు నరుగుతామంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ యొక్క అభిమానులు మాట్లాడే మాటలు చూస్తుంటే నిజంగా ప్రజల్లో భయభ్రాంతులు గురయ్యే విధంగా వాళ్ళు చేసే చేష్టలు కనబడతా ఉన్నాయి. ఏంటండి ఇది? మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా దేంట్లో ఉన్నాం కానీ అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాం. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక నియంత గత ఐదు సంవత్సరాల్లో తనకు నచ్చిన విధంగా పరిపాలన చేసుకున్నాడు. ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు ప్రజాస్వామ్యం ఉంటుంది, ప్రజలు నచ్చిన విధంగా మనం చేయాలన్న విషయాన్ని పక్కన పెట్టేసి ఒక నియంతలా వ్యవహరించి ఆంధ్ర రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు వెనకనట్టాడు. ఆంధ్ర రాష్ట్రం అప్పులు ఊపులు కూల్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మళ్ళీ ఏం మాట్లాడుతున్నాడండి?
నేను రెండు వేల ఇరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిపోతే ఈసారి ఒక్కొక్క లెక్కలు తెలుస్తాను. నువ్వు రెండు వేల ఇరవై తొమ్మిది కాదు కదా, రెండు వేల ముప్పై ఐదు సంవత్సరం వచ్చినా సరే ప్రజలు నీకు అవకాశం ఇవ్వడానికి ఎట్టి పరిస్థితుల్లో ఎదురు చూడటం లేదు. ఎందుకంటే గ- గత ఐదు సంవత్సరాలు నువ్వు చేసినటువంటి అభివృద్ధి, అరాచకాలు, నువ్వు చేసినటువంటి సంక్షేమ పథకాలు అన్నీ చూసినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి మాకొద్దు బాబు అని చెప్పి నిన్ను పక్కన కూర్చోబెట్టారు.